Audio Jungle.
Indiramma ఇల్లు ఇద్దరు. ఇందిరమ్మ ఇల్లుకు వాళ్ళు ఇచ్చేది డెబ్బై వేలు. ఆ డెబ్బై వేలకు నాలుగు సార్లు తిరగాలి. బేస్మెంట్ బిల్లు, గోడకు బిల్లు, స్లాబ్కు బిల్లు, బాత్రూమ్ కడితే బిల్లు. ఆ డెబ్బై వేలకు లంచం ఇవ్వాలి. లంచం ఇయ్యంది ఇందిరమ్మ బిల్లు రాదు. ఇవాళ uthamkumar reddy వచ్చి చాలా మాట్లాడిపోయింది సంగారెడ్డి జిల్లాలో. నేను అడుగుతున్న ఒక్కసారి పరశురామ్ నగర్కి వచ్చి మాట్లాడు, మా అక్క చెల్లెళ్ళు చెప్తారు. ఏమన్నా బిల్లు కోసం తిరిగిండ్రో, ఎవరికైనా రూపాయి లంచం ఇచ్చిండ్రో ఒక్కసారి అడిగితే చెప్తారు. ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ జమానాలో ఇల్లు కడితే పేదలకు మీరు చేసినటువంటిది. ఇదే uthamkumar reddy హౌసింగ్ మంత్రి, ఎంతమంది సస్పెండ్ అయ్యిండ్రు, ఎంతమంది హౌసింగ్ అధికారుల ఉద్యోగాలు పోయినాయి, ఎన్ని ఎంక్వైరీలు, సిఐడీలు, సిబిసిఐడీలు. అంటే మొత్తంగా ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద congress party కార్యకర్తలు బాగుపడ్డారు తప్ప పేదవాడికి మాత్రం ఇల్లు రాలే. ఆ బుడ్డ రూము, ఒక్క రూము ఒక్క రూమ్ ఇల్లు కడితే దాంట్లోనే ఏ రకంగా ఉండాలి. ఇవాళ మంచిగా రెండు బెడ్రూమ్లు, రెండు బాత్రూమ్లు, ఇంటి మీదకి మెట్లు, ఎంత చక్కటి ఇల్లు కట్టించిండు రామలింగారెడ్డి. గ్యాస్ పొయ్యి కూడా కొనిచ్చినట్టున్నాడు. చాలా బాగా చేసిండు. హైదరాబాదులో ఎక్కడనో గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నంత గొప్ప కొడుతున్నాయి ఆ సిరీస్ బుగ్గలెత్తే. చాలా చాలా సంతోషం. మరి ఇవాళ ఈ రకంగా ఈ ప్రభుత్వం పేదల కోసం పనిచేస్తుంది. ఇవాళ వాళ్ళు నిన్న uthamkumar reddy అంటుండు, కేసీఆర్ నువ్వు మెదక్ జిల్లాకి ఏం చేసినావట. అసలు ఆ నోరెట్లా వచ్చిందో నాకు అర్థం కాదు. ఏం చేయలేదట కేసీఆర్, మెదక్ జిల్లాకి ఏం చేయలేదట. అంటే మీరు ఏం మాట్లాడుతున్నారు అసలు? ఇదే కాంగ్రెస్ నాయకులు నల్గొండలో పోయి కేసీఆర్ అంతా మెదక్కే చేసిండు, మాకేం చేయలేదంటారు. మెదక్ వచ్చి uthamkumar reddy అంటాడు, కేసీఆర్ నువ్వు మెదక్కి ఏం చేసినావు అంటాడు. ఏం చేసినావు శాంతాడంత లిస్ట్ చెప్పాలి, నేను చెప్పాలంటారు. దా చెప్తుందా ఒకసారి. అయ్యా uthamkumar reddy ఏం చేసిండో మెదక్ జిల్లా కేసీఆర్, నీ పదేండ్లలో ఏం చేసినామో మేము మూడేండ్లలో ఏం చేసినామో చెప్పుమంటే నేను చెప్పనీకి తయారున్నా, ఏడుకొస్తావు రా, నేను చెప్తా. అయ్యా మీ పదేండ్ల ప్రభుత్వంలో వంద సార్లు దరఖాస్తు పెట్టినాం. రాజశేఖర్ రెడ్డి గారికి, రోశయ్య గారికి, ఉత్తమ్ కుమార్, కిరణ్ కుమార్ రెడ్డికి. మా జిల్లాలో మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ లేదు, కొన్ని చెరువులు బాగా చేసుకుంటామని అప్పుడు నేను కూడా ఎమ్మెల్యేగానే ఉన్నా. ఒక ఐదు వందల కోట్లు ఇవ్వమని దరఖాస్తు ఇచ్చినాం, రెండు వందలు ఇవ్వమని దరఖాస్తు ఇచ్చినాం, వంద కోట్లు ఇవ్వమని దరఖాస్తు ఇచ్చినాం. వంద కోట్లు కాదు కదా, వంద పైసలు ఇవ్వలే మీరు. ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక ఈ జిల్లాలో వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మిషన్ కాకతీయ కింద ప్రతి చెరువు కూడా బాగా చేసినటువంటి ముఖ్యమంత్రి ఇవాళ కేసీఆర్ గారు. అయ్యా మీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండంగా మా రైతులకు కరెంటు కావాలంటే మూడే గంటలు, పొద్దుగాల మూడు గంటలు, పొద్దుకి మూడు గంటలు, ఆరు గంటల కరెంటు, వచ్చి రాని కరెంటు. అయితే మోటార్లు కాలాలా లేకపోతే ట్రాన్స్ఫార్మర్లు పేలాలి. కాంగ్రెస్ గవర్నమెంట్ కరెంట్ అంటే మోటార్లు గాలుడు, ట్రాన్స్ఫార్మర్లు పేలుడు. ఇవాళ వచ్చి అడుగుండ్రి ఏ ఊర్ల కన్నా పోయి, మోటార్ కాలిందేమో, ట్రాన్స్ఫార్మర్ కాలిందేమో అడుగుండ్రి. ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంట్ ఇచ్చింది ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం.
నేను అడుగుతున్న ఛాలెంజ్ చేసి, ఈ పోయిన ఏడాది కానీ ఈ ఏడాది కానీ కరెంటు కోసం రైతన్నా ఎక్కడన్నా రోడ్డు మీదకి వచ్చిండో అని చెప్పమని. ఎక్కడన్నా కరెంటు సరిగా వస్తలేదని ఏ రైతైనా ఎప్పుడైనా మాట్లాడిండా? నీ పదేళ్లలో రోడ్డెక్కని దినం లేదు. కానీ మా టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎక్కడ కూడా రైతులకు కరెంటుకి ఇబ్బంది లేదు. ఎరువులు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎరువులు కావాలంటే దుబ్బాకల పోలీస్ స్టేషన్ కాడ లైన్ కట్టాలి, విత్తనాలు కావాలంటే లైన్ కట్టాలి. ఇవాళ ఎరువుల కొరతుందా? విత్తనాల కొరతుందా? అసలు మీకు రైతుల గురించి మాట్లాడే హక్కు ఉన్నదా మీకు? ఎన్నడన్నా రైతు కోసం మంచి కరెంట్ ఇవ్వాలని ఆలోచన చేసిండ్రా? ఎరువులు ఇవ్వాలని ఆలోచన చేసిండ్రా? విత్తన విత్తనాలు ఇవ్వాలని ఆలోచన చేసిండ్రా? పండిన పంట కొనాలని ఆలోచన చేసిండ్రా? ఇవాళ నీ చేతులు ఏం లేదు కనుక మొసలి కన్నీరు గారుస్తున్నావు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు. నిన్ను ఎవడు నమ్మాలి? రెండు వేల ప తొమ్మిది ఎన్నికల మేనిఫెస్టోలో ఒక్కటన్నా చెప్పింది అమలు చేసినావా? రెండు వేల తొమ్మిదిలో congress party చాలా పెద్ద లిస్టు పెట్టింది, మేం గెలిస్తే ఇవన్నీ చేస్తామన్నారు, మిమ్మల్ని గెలిపించిండ్రు. ఐదేండ్లు ఇదే uthamkumar reddy మంత్రి ఉన్నాడు. నువ్వు ఎన్నికల దాంట్లో పెట్టిన దాంట్లో ఒక్కటన్నా అమలు చేసినావేమో ఒక్కటి చెప్పు నాకు. నీ మేనిఫెస్టోలో పెట్టిన దాంట్లో ఒక్కటైనా అమలు చేసినవేమో ముందు సమాధానం చెప్పు. ఒక్కటి చేయని నిన్ను ఎట్లా నమ్మాలి జనం? నువ్వు ఉన్నప్పుడు కరెంట్ సరిగిత్తివా, ఎరువులు ఇత్తివా, విత్తనాలు ఇస్తివా, పండిన పంట కొంటివా? పోనీ మేనిఫెస్టోలో ఒక్కటైనా అమలు చేస్తివా? పోనీ ఓ చెరువు మంచిగా చేసినవా? మేమన్నా సాదా బైనామా చేసినవా? రెవెన్యూ రికార్డుల బైఫర్కేషన్ చేసినవా? ఐదు వేల ఎకరాలకు ఒక ఏఈఓని ఇచ్చినవా? పోనీ నువ్వు చేసింది ఏందో ఒక్కటి సమాధానం చెప్పాలి రైతులకు. ఇయ్యాలేదో రైతులకు నేను ఇది చేస్తా అది చేస్తా అని నీ నాలుకకు నరం లేదు, నీ చేతులు ఏం లేదు కనుక నీ నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఉన్ననాడు ఏమన్నా చేసి ఉంటే, నీ మేనిఫెస్టో అమలు చేసి ఉంటే నీ మాటకేమన్నా కొంత పతారు ఉంటుండే. నువ్వు ఏమి చేయననివి, మాట మీద నిలబడననివి, మాట మీద ఎన్నడూ నిలబడి అమలు చేయనునివి, నిన్ను ఎట్లా నమ్మాలని నేను అడుగుతా ఉన్నా ఈరోజు. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చే సంవత్సరంకేలి, వచ్చే వానకాలం పంటకేలి మా రైతులకు ఎకరానికి నాలుగు వేల రూపాయలు, దళిత రైతులు, పేద రైతులు, చిన్న రైతులు, సన్నకారు రైతులు అసైన్డ్ భూములకు కూడా ఎకరానికి నాలుగు వేల రూపాయలు పెట్టుబడి సహాయం చేస్తాం. మూడు ఎకరాలు ఉంటే మొదటి పంటకు పన్నెండు వేలు, రెండో పంటకు పన్నెండు వేలు సాయం చేస్తాం అనుకుంటున్నాం. అంటే రైతుకు విత్తనానికో, దుక్కి మందుకో, ఎరువులకో, కూళ్ళకో మీకు కొంత పెట్టుబడి సాయం చేయాలి, రైతుకు చేయి తిరగాలని చెప్పి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.